వారానికి 2 రోజులు ఏపీలో, 5 రోజులు యలహంక ప్యాలెస్లో ఉండే నువ్వా రైతుల గురించి మాట్లాడేది జగన్ రెడ్డి? 5 ఏళ్లలో ఒక్కసారైనా రబీ పంటకి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టావా? ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా పూర్తి చేశావా? అన్నమయ్య, గుండ్లకమ్మ ప్రాజెక్టులు కొట్టుకుపోయేలా చేసింది నువ్వు కాదా జగన్ రెడ్డి? ఒక్క కాలువ పూడిక తీసావా? ఒక్క రైతుకైనా సమయానికి ధాన్యం అమ్మిన డబ్బులు ఇచ్చావా? కౌలు రైతుల్ని ఆదుకున్నావా? 1674 కోట్ల ధాన్యం బకాయిలు పెట్టి వెళ్ళింది నువ్వు కాదా? వ్యవసాయ యాంత్రీకరణ 100% సబ్సిడీ పైన సూక్ష్మ పోషకాలు పథకం రద్దు చేసింది నువ్వు కాదా? సున్నా వడ్డీ రుణాలు పరిమితం చేశావు. సకాలంలో మార్కెట్ ఇంటర్వెన్షన్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఊసే లేదు, విపత్తు సాయం లేదు, పంట బీమా లేదు, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ లేదు. ఒక్కొక్క రైతు నెత్తి మీద 2,75,000 అప్పు భారం వేసింది నువ్వు కాదా? దేశంలోనే రైతుల ఆత్మహత్యల్లో 2వ స్థానాన్ని ఏపీలో నిలిపేలా చేసింది నువ్వు కాదా? నీ పాలనలో చితికిపోయిన రైతుల్ని కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంటే ఈ నంగనాచి కబుర్లేంటి జగన్ రెడ్డి? chandrababu పాలనంటే కరువు అంటూ ప్రచారం చేసిన నీకు రోజూ వర్షాలు పడుతూ ఉంటే నిద్ర పట్టడం లేదా? chandrababu, లోకేష్లు రాత్రింబవళ్ళు ఆర్టీజీఎస్లో ఉండి తుఫాను పైన ప్రజల్ని అప్రమత్తం చేసి ప్రాణ ఆస్తి నష్టాలు తగ్గించింది నిజం కాదా? నెల నెల 1వ తేదీన జీతాలు ఇస్తుంటే నీకు కళ్ళు కనిపించటం లేదా? బెంగళూరులో పబ్జి ఆడుకునే నీకు ప్రజల కష్టాలు ఎలా కనిపిస్తాయి? ఎంతసేపు ప్రభుత్వం పైన బురద చల్లటమే తప్ప నీకేం తెలియదు జగన్ రెడ్డి. 18 నెలల్లో నువ్వు చేసింది తాడేపల్లి టు యలహంక ప్యాలెస్ టూర్లు తప్ప ఏం లేదు జగన్ రెడ్డి.